ప్రజల ఆదాయం తగ్గిందంట. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అండి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? Ministry of Statistics and Programme Implementation, Government of India, MoSPI. MoSPI ప్రకారము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో andhrapradesh రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఒక్కొక్క వ్యక్తికి సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయ ఆంధ్ర రాష్ట్రానికి పద్దెనిమిదో స్థానంలో ఉన్నామండి, పద్దెనిమిదో స్థానంలో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి కాస్త మాకు పరిపాలన రాదు కదండి, మీకే కదా పరిపాలన వచ్చేది. రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనభై ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయికి పెరిగి మనం పదహైదో స్థానానికి పెరిగినాం. పద్దెనిమిదో స్థానం నుంచి పదహైదో స్థానానికి ఎందుకు? మీ టైంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి ఉండగా మా టైంలో రెండు వేల ఇరవై మూడుకే రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అంటే రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇంచుమించు. కానీ రాలే. ఎంత అన్యాయం అండి, ఏం చెప్పాలనో ఏమో దేవుడా. నేను చెప్తే కదా, పడుకున్న తోలనైతే మనం లేపొచ్చు కానీ నటించే తోలు ఇది కాక ఇంకా నెక్స్ట్ మళ్ళా ఉండండి సమయం. ఎందుకంటే పెద్ద ఆయన యనమల రామకృష్ణ గారు మాట్లాడినారు, ఆయన కూడా ఆయన ఏమంటారంటే యనమల రామకృష్ణ గారు ఏందేందో కౌన్సిల్లో ఎట్లెట్లో చెప్తాడు ఆయన. మళ్ళీ ఎంత అనుభవం ఉంది ఆయనకు, ఏమంటాడు తెలిసిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందంట ఇప్పుడు కూడా. మళ్ళా మరి ముఖ్యమంత్రి చెప్తున్నాడు మూడు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లని, నువ్వు ఈ పక్క హౌస్లో కూర్చొని పద్నాలుగు లక్షల కోట్లని మీరు చెప్తారు. ఏందండి ఇది, నాకు అర్థం కాదు. ఏదో ఒకటి కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని డిసైడ్ చేసుకోండి ఏదో ఒకటి. ఎందుకంటే ప్రజలను సతాయిస్తారు ఊరికే. ఎందుకు తెలిసిన రామకృష్ణ గారు లెక్క ఇంకా ఈయన ఇంకా విచిత్రమైన లెక్క ఏమంటాడు తెలిసిన, ఈయన వాల్యూమ్ ఫైవ్లో మీరు చూడండి, వాల్యూమ్ ఫైవ్లో వాల్యూమ్ ఫైవ్ ఇప్పుడే చూపిస్తే కదా ఎంత వస్తుంది వాల్యూమ్ ఫైవ్లో. ఆయన చెప్పే ప్రకారం వాల్యూమ్ ఫైవ్ చూడండి, వాల్యూమ్ ఫైవ్లో పద్నాలుగు లక్షల కోట్లు ఎక్కడ లేదండి, వాల్యూమ్ ఫైవ్లో ఉండేది ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్లే ఉండేది. ఇది కాక ఏమంటాడు తెలిసిన, నేను ఎక్కడో మాట్లాడేటప్పుడు నేను ఎక్కడో చూసినట్లుంది రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్లు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్. ఎక్కడ చూడలేదండి, ఎక్కడ చూడలే. ఎక్కడ మీరు చూసినదంటే ఇదే సేమ్ కాగ్ రిపోర్ట్లో, కాగ్ రిపోర్ట్లో ఏమనుందండి, పరిమితి ప్రకారం గ్యారంటీలు పేజ్ నెంబర్ ఇరవై, గ్యారంటీల ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము పరిమితి చేయగలిగినది రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్లు అయితే చేసినది మాత్రం ఒక లక్ష యాభై నాలుగు వేల ఐదు వందలు డెబ్బై. ఎక్కడో చూసినట్లుంది అంటాడు. చేయగలిగినది రెండు లక్షలు అంటే మాకు లిమిట్ ఉంది, రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్ల లిమిట్ ఉంది, కానీ చేసినది ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్లు ఎక్కడో చూసినట్లుంది అని అంటే అంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్ చూడండి. తగునండి మీకు తొంభై పర్సెంట్ మీరు అంతకంటే చైనీకి లేదు కదా అంటాడు. రెవెన్యూ రిసిప్ట్ మనకు రెవెన్యూ రాబడి ఏదైతే అంతకంటే తొంభై పర్సెంట్ కంటే చైనీకి లేదు కదా. రెవెన్యూ రాబడి ఎంత ఉండిందంటే ఆ సంవత్సరం ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు గ్యారంటీలు ఇస్తే అర్థం ఏమండి, తొంభై లోపలనే కదా ఉండేది.
ఎట్లా చేయాలనో ఏందో వీళ్ళను, ఎవరు గుంజీలు తీయాలనో, ఎవరు గుంజీలు తీపియాలనో, ఈ గుంజీల బిజినెస్ ఏందో. ఇది కాక ఇంకోటి కొత్త రకం చెప్తాడు ఈయన. ఎక్కడ ఇది ఇది అసలు అంతర్జాతీయ అకౌంటింగ్ సిస్టంలో పెట్టాలి రామకృష్ణ గారి సిస్టమ్ అని సపరేట్ సిస్టమ్. ఏమంటాడు తెలిసిన, ways and means and O D ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళకి తెలుస్తుంది, మనకు బ్యాంకుకి పోయినప్పుడు క్యాపిటల్ మన ఏదైతే లోన్ ఉంటుందో, టర్మ్ లోన్ ఉంటుందో అది అప్పు కింద వస్తుంది. ఓడి అని ఉంటుంది బ్యాంకులో, మనం తీసుకుంటుంటాం కడుతుంటాం, తీసుకుంటుంటాం కడుతుంటాం. దాన్ని ప్రభుత్వంలో రెండు రకాలు వస్తుంది, ఒకటి ఓడి వస్తుంది, ఒకటి వేస్ అండ్ మీన్స్ అని వస్తుంది అనమాట. అంటే ఇది ఎట్లా, మనకు ఒక లిమిట్ ఉంటుంది, మనం తీసుకుంటాం, ఈ రోజు తీసుకుంటాం రేపు కడతాం, ఈ రోజు తీసుకుంటాం రేపు కడతాం, అదంతా లెక్కేసి రెండు లక్షల కోట్లు అది కూడా కలుపుతాడంట. ఎక్కడన్నా విన్నారా ఇది ఎక్కడన్నా? అంటే మనము బ్యాంకులో తీసుకుంటాము కడుతుంటాము, ఫైనల్గా ఎంత వస్తుంది అప్పు కింద? మార్చి ముప్పై ఒకటి నాటికి ఏదైతే పెండింగ్ ఉందో అది మనం పెండింగ్ కింద వస్తుంది. అంటే టర్మ్ లోనుకు వర్కింగ్ క్యాపిటల్కు తేడా తెలియదండి. ఎంత ఉన్నింది ముప్పై ఒకటి మార్చుకు? ఐదు వందల తొంభై నాలుగు కోట్లు. ఐదు వందల తొంభై నాలుగు కోట్లు ఓడీ కింద ప్రతిరోజు ప్రభుత్వం అన్న తర్వాత, కేంద్రం అన్న తర్వాత ప్రతిరోజు తీసుకుంటుంది, ప్రతిరోజు కడుతుంటుంది. ఆ ఓడీనంతా తీసుకునేది అంటే ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినా అవన్నీ కలుపుతాడంట, అది రెండు లక్షల కోట్లు అవుతుందంట. రెండు లక్షల కోట్లు అప్పు కింద కలుపుతాడంట. అంటే కట్టినదంతా అడిగిపోయినట్లు ఏంది అసలు? ఇది కొత్త రకమైన అకౌంటింగ్ సిస్టమ్. ఇది ఎవరన్నా మన పెద్దోళ్ళు అమర్త్యసేను, దాని తర్వాత ఆడమ్ స్మిత్ ఇట్లాంటి వాళ్ళు చూస్తే కానీ పడిపోతారు ఇంకా నెక్స్ట్, ఇది ఎక్కడ లేదండి ఈ టైప్ సిస్టమ్ అని చెప్పేసి. ఇంకోటి క్యాపిటల్ అవుట్లే లేనే లేదు అంటాడు, సింగిల్ డిజిట్ అంటాడు. ఆయన ముఖ్యమంత్రి గారు చూస్తేనేమో సున్నానే, ఈయన చూస్తే సింగిల్ డిజిట్ అనే. మళ్ళీ ఇప్పుడే చూపిస్తే కదండి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు మూలధన వ్యయం ఉంది, మళ్ళీ సింగిల్ డిజిట్ ఎట్లయిందండి? ఐదు అంకెలు ఉన్నాయి దాంట్లో, సింగిలా? ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లను సింగిల్ డిజిట్. సింగిల్ డిజిట్ అంటే ఎంత? తొమ్మిది రూపాయలు లాస్ట్. పది రూ పదో రూపాయకి పోతానే అయిపోయాయి కదా. రెండు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లను సింగిల్ డిజిట్ అంటే ఇంకేమన్నా అంటే తొమ్మిది కోట్లు మీ ప్రకారం సింగిల్ డిజిట్ అంటే.